Welcome to red T V. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోని సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు మనతో ఉన్నారు. సార్ తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డి గారి పైన లిక్కర్ కేసు నమోదైనట్లు అందరికి తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఒక ఫోటో ఏదైతే ఉందో సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతుంది. ఆ ఫోటో ఏంటంటే కొంతమంది జనాలు ఉన్నారు, అందులో మొత్తం కూడా డబ్బు ఉంది సార్. అయితే ఇందులో న్యూస్ ఏంటంటే ఇది హైదరాబాద్ శంషాబాద్ లోని శివారు ప్రాంతంలో ఒక ఫామ్ హౌస్ దొరికినట్లు తెలుస్తుంది. ఇది మొత్తం టోటల్ గా పదకొండు కోట్లున్నట్టు తెలుస్తుంది. అయితే దీనికి ఆ, జగన్మోహన్ రెడ్డి గారి లిక్కర్ కేసుకి సంబంధం ఉన్నట్లున్నారు. ఇది నిజంగానే సంబంధం ఉందా, లేదంటే తెలుగుదేశం పార్టీ పడుతున్న కుట్ర ఏమైనా ఉందా సార్ ఇందులో?
యా, లిక్కర్ కుంభకోణాన్ని చాలా సీరియస్గా తీసుకున్నది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు.
ఉమ్.
దాని సిట్ కూడా చాలా సీరియస్గా వర్క్ చేస్తుంది. ఇప్పటి వరకు డజన్ మందికి పైన అరెస్ట్ చేశారు. చివరికి మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసి లోపల పెట్టారు.
ఉమ్.
దీనికన్నిటికీ కీ పర్సన్, కీలకమైన వ్యక్తి రాజ్ కసిరెడ్డి అలియాస్ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. ఇతను గతంలో అతనికి టెక్నాలజికల్ అడ్వైజరీ బోర్డులో ఉండేవాడు, అడ్వైజర్గా పనిచేసేవాడు జగన్కి.
ఉమ్.
అతని ఆధ్వర్యంలో పెట్టారని అతను కొన్ని బ్రాండ్లకి పర్మిషన్లు ఇవ్వడం, కొన్ని బ్రాండ్లకి అపరిమితంగా వాళ్ళ సప్లైకి అవకాశాలు కల్పించడం, దాని ద్వారా వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకోవడం, ఈ కమిషన్లు తీసుకోవడానికి ఒక నెట్వర్క్ని ఏర్పాటు చేసి జూబ్లీ హిల్స్లో ఒక ఆఫీస్ ఓపెన్ చేసి ఆ నెట్వర్క్ ద్వారా ఈ డబ్బుల్ని కలెక్ట్ చేయడం, దీన్ని మళ్ళీ మనీ లాండరింగ్ అంటే డర్టీ మనీని క్లీన్ మనీగా మార్చడాన్ని మనీ లాండరింగ్ అంటారు. ఈ మనీ లాండరింగ్ ద్వారా అది విదేశాల్లో కొన్ని షెల్ కంపెనీలు పెట్టి ఆ షెల్ కంపెనీలకి మనీ లాండరింగ్ తరలించి అక్కడ వ్యాపారాలు చేస్తున్నట్టు మళ్ళీ అక్కడి నుంచి క్లీన్ మనీని తీసుకురావడం అనేది ప్రాసెస్. ఇదంతా ఛార్జ్షీట్లో పెట్టారు. ఒక ఛార్జ్షీట్ కూడా వేశారు, ప్రాథమిక చార్జ్ ప్రైమరీ ఛార్జ్షీట్ వేశారు కూడా.
ఉమ్.
అందులో ఇవన్నీ కూడా పెట్టారు. బిగ్ బాస్ బిగ్ బాస్ అని జగన్ పేరు కూడా దాదాపు పద్దెనిమిది సార్లు ఎంతో దాంట్లో మెన్షన్ చేశారు.
ఉమ్.
సో ఇప్పుడు ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే ఆల్రెడీ రాజ్ కసిరెడ్డిని ఏప్రిల్ ఇరవై ఒకటిన అరెస్ట్ చేశారు. దాదాపు వంద రోజులు అయిపోతుంది. మామూలుగా ఏ కేసులైనా తొంభై రోజులు దాటినాక సరైన సాక్ష్యాలు చూపించలేకపోతే బెయిల్ ఇస్తారు.
ఉమ్.
జనరల్గా ఏంటంటే bail is the rule, jail is exception అనేది ఫండమెంటల్గా ఒక ప్రిన్సిపల్. సుప్రీంకోర్టు కూడా దీన్ని అనేక సార్లు అమలు చేయమని చెప్పింది. ఏ వ్యక్తినైనా జైల్లో ఎందుకు పెట్టాలి, అతనికి శిక్ష పడకుండా అంటే అండర్ ట్రయల్గా జైల్లో ఎందుకు ఉండాలంటే బేసిక్గా మూడు కారణాలు.
ఉమ్.
ఒకటి, అతను విదేశాలకి పారిపోకుండా ఉన్న ఉంట పారిపోతాడేమో అని నీకు నమ్మకం ఉన్నప్పుడు, అంటే ఫ్లైట్ రిస్క్ అని దాన్ని అంటారు.
ఉమ్.
రెండవది, సాక్షుల్ని బెదిరి బెదిరించడం కావచ్చు, ప్రలోభ పెట్టడం కావచ్చు.
ఉమ్.
ఎందుకంటే తను ఇతనికి ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, సాక్షులను బెదిరించగలడు బయట ఉంటే అనేది ఎస్టాబ్లిష్ చేయాలి. మూడవది సాక్ష్యాధారాల్ని తారుమారు చేస్తాడు అనేది. ఈ మూడు కారణాల వల్లనే బెయిల్ని రిజెక్ట్ చేస్తారనమాట కోర్టులు. ఇవి కూడా ఎప్పుడు ప్రైమరీ దీంట్లో. కానీ నువ్వు మా మూడు నెలలు అయిపోయింది, నువ్వు ఇన్వెస్టిగేషన్ చేయకుండా నీ అలసత్వం వల్లనో నీ కావాలని నువ్వు ప్లాన్ చేసుకొని అతను ఎక్కువ కాలం జైల్లో ఉంచాలని చేస్తుంటే బెయిల్ ఇచ్చేస్తారు. ఇప్పుడు ఏంటంటే ఈ కేసులో రాజ్ కసిరెడ్డికి బెయిల్ వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు సడన్గా ఏంటంటే ఈ లిక్కర్ స్కాముల్లో ఏదైనా మనీ స్కామ్లో money important, trail of the money అంటారు. అంటే మనీ ఎక్కడ నుంచి ఎక్కడికి ట్రావెల్ అయింది, ఎలా అయింది, ఏ మనీని సీజ్ చేశారా లేదా, ఇది కోర్టులకి చాలా ఇంపార్టెంట్. మన ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా మనీ దొరకలేదు, మనీ వీళ్ళు ఏం ప్రొడ్యూస్ చేయలేదు, సాక్ష్యాధారాలు లేవు అనేది డిఫెన్స్ అడ్వకేట్లు ఎక్కువసేపు మాట్లాడారు. అట్లాగే చంద్రబాబుకు సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా చంద్రబాబు డిఫెన్స్ అడ్వకేట్లు ఇదే వాదన్ని కోర్టులలో వినిపించారు. డబ్బులు ఎక్కడ చంద్రబాబు తీసుకున్నాడంటే ఆ డబ్బులు ఎక్కడా దొరికాయి, డబ్బులు ఏమి లేకుండానే వీళ్ళు పెడుతున్నారు. ఇప్పుడు కూడా దీంట్లో కూడా డబ్బులు ఏమి లేవు, సాక్ష్యాధారాలు ఏమి లేవు, కేవలం కొంతమంది వ్యక్తుల్ని దీంట్లో ఇన్వాల్వ్ చేయించి ఆ వ్యక్తుల్ని ప్రలోభ పెట్టడము లేకపోతే బెదిరించడం చేసి వాళ్ళ దగ్గర వాంగ్మూలాలు తీసుకొని వాళ్ళ వాంగ్మూలాల్లో వీళ్ళు చెప్పినట్టుగా వాళ్ళ కొంతమంది పేర్లు చెప్పించి ఆ పేర్లు వీళ్ళు చెప్పారు కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేయడం, ఇది ఒక ప్రాసెస్ అన్నమాట. ఈ ప్రాసెస్ని ఆల్రెడీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా ఇదే జరిగింది. మన నేషనల్ లెవెల్లో ఇన్వెస్టిగేట్ ఏజెన్సీలంతా కూడా చేసి మోడస్ ఆపరండి ఇదే. అంటే ఎవరినైనా ఇప్పుడు నన్ను అరెస్ట్ చేయాలి, నిన్ను పట్టుకొని నీ దగ్గర వాంగ్మూలం ఇప్పిస్తారు కోర్టులో. ఆ వాంగ్మూలంలో దా ఇట్లా daamu balaji చెప్తేనే నేను ఈ పని చేశానని నువ్వు ఇస్తావు, దాంతో ఈమె చెప్పింది కాబట్టి నన్ను అరెస్ట్ చేస్తారు. అంతేగాని వేరే ఆధారాలు ఏమి ఉండవు, వాంగ్మూలం బేస్ చేసుకుని నన్ను అరెస్ట్ చేసి ఇంత సింపుల్గా ఎవరినైనా ప్రత్యర్థుల్ని ఇబ్బంది పెట్టచ్చు పొలిటికల్ పార్టీలు అనుకుంటే అధికారంలో ఉన్నవి. ఇదే జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఈ కాంటెక్స్ట్లో సడన్గా పదకొండు కోట్లు దొరికిందనేది, రైడ్ చేసాము దొరికిందనేది సిట్టు చెప్తుంది. ఎక్కడ దొరికిందంటే ఈ కేసులో ఏ పార్టీ అక్యూజ్డ్ నెంబర్ ఫార్టీగా వరుణ్ పురుషోత్తం అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ వరుణ్ పురుషోత్తం గత కొంతకాలంగా దొరకలేదు, అతను విదేశాలకు పారిపోయాడని లుకౌట్ నోటీసులు కూడా సిట్టు జారీ చేసింది. సడన్గా ఈ వరుణ్ పురుషోత్తం అపీర్ అయ్యి ఒక ఇన్ఫర్మేషన్ సిట్టుకి ఇచ్చాడు. వాళ్ళు చెప్పేదాన్ని బట్టి సిట్టుకి ఏమి ఇచ్చాడంటే, సార్ దీంట్లో ఒక ఇన్వాల్వ్ అయిన ఒక విజేందర్ రెడ్డి అనే అతని గెస్ట్ హౌస్ ఒకటి ఉంది, ఆ గెస్ట్ హౌస్లో డబ్బులు ఉన్నాయని పోలీసులకు చెప్పారు. పోలీసులు వెళ్ళి అర్ధరాత్రి రైడ్ చేస్తే అతని guest house Sulochana guest house అంటారు. ఇది ఎక్కడంటే శంషాబాద్ మండలంలో కాచారం అనే ఏరియాలో ఆయనకు ఒక కాలేజ్ ఉంది, వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీ.
ఉమ్,
ఈ విజయేందర్ రెడ్డికి వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, డయా డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి, ఇంకొన్ని వ్యాపారాలు ఉన్నాయి. సో ఈ కాలేజీకి ఎదురుగానే సులోచన గెస్ట్ హౌస్ ఉంది. సో ఈ వరుణ్ పురుషోత్తం రెడ్డి సిట్టికి ఏం చెప్పాడంటే, ఈ ఇందులో ద డబ్బులు దాచారు, లిక్కర్ మనీ దాచారు, ఇది రాజు కసిరెడ్డి మనీ, ఇది పద్నాలుగు నెలల నుంచి అక్కడే ఉంది అని సిట్టికి చెప్తే, సిట్టి వెళ్ళి అర్ధరాత్రి దాడి చేస్తే మొత్తంగా పన్నెండు అట్టపెట్టెలు ఉన్నాయి.
ఉమ్,
అట్టపెట్టెల సైజు వచ్చి A four paper bundle, white paper bundle పెట్టేంత సైజ్ అనమాట.
ఉమ్,
అటువంటివి పన్నెండు అట్టపెట్టెల్లో పదకొండు కోట్లు దొరికింది సిట్టికి.
ఉమ్,
దొరికిందని చెప్పి ఇప్పుడు కోర్టుకు పెడుతుంది. అంటే ఇది రాజు కసిరెడ్డి డబ్బులు, డబ్బులు దొరికాయి కాబట్టి రాజు కసిరెడ్డికి బెయిల్ ఇవ్వకండి, ఇదిగో సాక్ష్యాధారాలు, నేరం చేశాడు కాబట్టి బెయిల్ ఇవ్వకండి, ఇతను బయటకు పంపిస్తే ఇబ్బంది కేసుకి అని చెప్పడం కోసం ఇది పెట్టారు అనేది విమర్శ. వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు ఏంటంటే, ఇదంతా డ్రామా, పదకొండు నెలలుగా అక్కడ డబ్బులు ఉంటాయిదా, మామూలు కామన్ సెన్స్ ఆలోచిస్తే వీళ్ళందరూ జైల్లో ఉన్నారు, విజేందర్ రెడ్డి జైల్లో ఉన్నాడు, ఇప్పుడు అటువంటి వ్యక్తి ఫామ్ హౌస్లో డబ్బుల్ని పెట్టి పెడతారా, మార్చేస్తారు కదా ఎవరైనా కామన్ సెన్స్.
ఉమ్, ఉమ్,
పద్నాలుగు నెలలు అక్కడ పెడతారా, సడన్గా ఒకే రకమైన బాక్సులు అక్కడికి ఎక్కడి నుంచి వచ్చాయి, అన్నీ ఫ్రెష్గా కొత్తగా ఉన్నాయి అంటే కాలేజీలో నుంచే ఇతని కాలేజీలో ఇతన్ని విజయేందర్ రెడ్డిని భయపెట్టి అతని కాలేజీలో ఉన్న డబ్బుల్ని తీసుకెళ్ళి, ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజీలో వందల కోట్ల వ్యాపారాలు ఉన్నాయి కాబట్టి ఇతనికి ఇతని దగ్గర డబ్బులు క్యాష్ ఉంటుంది, ఈ క్యాష్ని తీసుకెళ్ళి అక్కడ నైట్ నైట్ పెట్టించేసి వీళ్ళ దగ్గర ఎంప్లాయీస్ ద్వారా వీళ్ళు సడన్గా పోయి రైడ్ చేసినట్టు దానికి వరుణ్ పురుషోత్తం వీళ్ళకి ఇన్ఫర్మేషన్ సడన్గా ఆ క్యారెక్టర్ వచ్చాడు, వాడు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసినట్టు ఒక డ్రామా అల్లుతున్నారు అనేది వాళ్ళు చెప్తున్నారు.
ఉమ్,
మామూలుగా పోలీసులు ఇలాంటివి చేయరంటే హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు పోలీసులు.
ఉమ్,
తప్పుడు మనకి చాలా డ్రగ్ కేసులో కూడా వీళ్ళే డ్రగ్ పొట్లాలు పెట్టేసి ప్యాకెట్లు పెట్టేసి డ్రగ్ దొరికిందని చెప్తారు.
ఉమ్,
సో దానికి సాక్ష్యం ఏముంటుంది? మామూలుగా అయితే ఇలాంటి రైడ్స్ జరిగినప్పుడు పంచనామాలు కూడా చేయాలి, వేరే వ్యక్తుల్ని తీసుకెళ్ళి వాళ్ళ సమక్షంలో సీజ్ చేయాలి, ఇవన్నీ కూడా ఉంటాయి.
ఉమ్,
మరి అవన్నీ చేశారా లేదో మనకు తెలియదు, కోర్టులో కానీ తెలుస్తుంది. ఒక్కొక్కసారి అవి వాటిలో కూడా ఏంది, వాళ్ళకి నచ్చిన వాళ్ళని పెట్టుకుంటారు మనుషుల్ని, వాళ్ళు వీళ్ళు చెప్పిందే కరెక్ట్ సార్ అంటారు.
ఉమ్,
ఒక్కోసారి వాళ్ళని పెట్టుకోకుండా కూడా సంతకాలు మాత్రమే తీసుకున్న సందర్భాలు నేను కూడా వ్యక్తిగతంగా చూశాను చాలాసార్లు. ఈవెన్ నా అరెస్ట్లో కూడా అది జరిగింది. అంటే వాళ్ళు ఎవరు నన్ను చూడలేదు కానీ చూసినట్టు పెట్టేశారు వాళ్ళు. తర్వాత వాళ్ళని నిజం చెప్పమని మేము అడగాల్సి వచ్చింది. సో ఒక్కొక్కసారి ఏందో ఏమవుతుందంటే, ఫూకో అనే ఒక ఫ్రెంచి ఫిలాసఫర్ ఉన్నాడు, ఆయన ఏం చెప్తాడంటే ట్రూత్ని కూడా ప్రొడ్యూస్ చేయాలి కోర్టులలో అంటాడు. అంటే ట్రూత్ ఇప్పుడు ఎవరో ఒక గుంపు వచ్చి ఒక రమేష్ అనే వ్యక్తిని చంపేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ గుంపులో ఎవడు చంపాడో చూడలేదు మిగతా వాళ్ళు, ఎందుకంటే గందరగోళం అయిపోయింది, ఎవడు చంపింది చూడలేదు.
ఉమ్,
చంపింది వాస్తవమే కదా, మరి చూసింది ఎవరు ఇక్కడ ఎవరు చూడలేదు.
ఉమ్,
అట్టేటప్పుడు కోర్టులో ఎలా నిరూపించాలి అంటే ఎవరినో ఒకరిని పట్టుకొని నేను చూశాను సార్ అని చెప్పించాలి, అబద్ధం చెప్పించాలి. అంటే ఒక అబద్ధం ద్వారా నిజాన్ని ఎస్టాబ్లిష్ చేయాలి కోర్టులో.
ఉమ్, ఉమ్,
మా ఫ్రెండ్ చంద్రశేఖర్ అని చుండూరు కేసులో ఇదే చేశాడు. ఆయన చుండూరు కేసులో ఒక మోకొచ్చి పడి తరిమి చంపింది.
ఉమ్,
అప్పుడు ఎవరు చూస్తారు అక్కడ? పరిగెత్తుతూ ఉంటారు కదా, ఎవడి ప్రాణాన్ని వాడు ఒకడు ఆగి ఇలా చూడాలి.
అవును.
ఆ చూసినప్పుడు ఆ క్రౌడ్ ఉండకూడదు, ఇంత ఎక్కడ ఉంటుంది?
ఉమ్,
కాబట్టి దీన్ని అబద్ధపు సాక్ష్యంతో ఎస్టాబ్లిష్ చేయాలి కోర్టులో. అదే మా ఫ్రెండ్ చేశాడు. ఆయన ఆయన అప్పుడు ఇదే చెప్పాడు, ఒక అబద్ధం ద్వారా ఒక నిజాన్ని ప్రూవ్ చేయాలి.
ఉమ్,
మేబీ ఇది కుంభకోణాలు జరగకుండా రాజకీయాలు లేవు ఇవాళ. ఖచ్చితంగా కుంభకోణాలు జరుగుతాయి, ఖచ్చితంగా మద్యం కుంభకోణం జరిగి ఉంటుంది, నో డౌట్.
ఉమ్,
అంతకుముందు చంద్రబాబు ప్రభుత్వంలో అందరూ మిస్టర్ క్లీన్లా, ఇప్పుడేమన్నా మిస్టర్ క్లీన్లా, ఇప్పుడు ఎమ్మెల్యేలు భయంకరంగా దోచుకుంటున్నారు. ఆ ఎమ్మెల్యేల నుంచి వాటాలు వెళ్ళే వాళ్ళకి వెళ్తున్నాయి, అందరికీ తెలిసినవే ఇవి. ఏ పొలిటికల్ పార్టీ కూడా నేను మిస్టర్ క్లీన్ అని చెప్పే పార్టీలు లేవు ఇవాళ.
ఉమ్, ఉమ్,
కానీ దాన్ని ఎలా ఎస్టాబ్లిష్ చేయాలి? ఎందుకంటే వీళ్ళు చట్టానికి దొరకకుండా చేయడంలో ఎక్స్పర్టైజు, వీళ్ళకి మంచి లాయర్లు, మంచి సీఏలు వీళ్ళందరిని పెట్టుకుంటారు కదా, బాగా చదువుకొని బాగా నాలెడ్జ్ ఉన్నవాళ్ళే కదా మంచి క్రైమ్ చేయగలుగుతారు.
ఉమ్,
సో మొన్న డాక్టర్ నమ్రత ఎవరు, ఆమె హైలీ రెప్యూటెడ్ డాక్టర్, ఆమె ఆమె ఎంత భయంకరమైన క్రైమ్ చేసింది.
ఉమ్,
కాబట్టి హైలీ ఎడ్యుకేటెడ్, హైలీ నాలెడ్జబుల్ వాళ్ళు హైలీ ఎఫిషియెంట్ క్రైమ్ చేస్తారు మామూలు వాళ్ళకంటే. ఎందుకంటే వాళ్ళకి సిస్టమ్ తెలుసు, ఎలా దొరకకూడదో తెలుసు, వ్యవస్థలు ఎలా పనిచేస్తాయో తెలుసు, ఇవన్నీ తెలుసు వాళ్ళకి.
ఉమ్,
తెలిసిన వాళ్ళ ఎక్స్పర్టైజ్ తీసుకొని చేస్తారు. ఇప్పుడు అలాగే చేసినప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కూడా డబ్బులు పెట్టుండొచ్చు, ఎందుకంటే ఒక అబద్ధం ద్వారా నిజాన్ని నిరూపించాలి, అది కూడా చేయొచ్చు.
ఉమ్,
పొలిటికల్ వెండట ఎలాగో ఉంటుంది కాబట్టి దొరికిందా లేదనేది మనం తేల్చలేము. దొరికిందని వాళ్ళు చెప్తున్నారు, దొరికి కాదు వీళ్ళు కావాలని డబ్బులు వీళ్ళే పెట్టి వీళ్ళే డ్రామా ఆడుతున్నారని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు.
ఉమ్.
ఇది కోర్టులో ప్రూవ్ చేయాలి.